Hi all, welcome to my channel. ఈరోజు మన రెసిపీ స్వీట్ కార్న్ వడలండి. స్వీట్ కార్న్తో మనం చాటే కాకుండా ఇలా వడలు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. మనము ఈ తయారీ విధానం అయితే చూసేద్దాం. ముందుగా ఫ్రెష్గా ఉండే స్వీట్ కార్న్ అయితే తీసుకున్నానండి. ఇలా వలిచేసి బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను. అలానే ఒక క్యారెట్ తీసుకుని తురిమి పెట్టుకున్నానండి. కొత్తిమీర తరుగు, కరివేపాకు తరుగు, మన కారానికి పచ్చిమిర్చి, అల్లం అయితే తీసుకున్నానండి. జీలకర్ర, శనగపిండి, బియ్యపిండి అయితే తీసుకున్నాము. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఇందులో ముందుగా ఒక కప్పు స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాం కదా, అందులో కొద్దిగా ముందుగా మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. స్వీట్ కార్న్ ఫాస్ట్గా మెదిగిపోతాయండి. జస్ట్ ఒక పల్స్ ఇస్తే సరిపోతుంది. చూడండి, మన స్వీట్ కార్న్ని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోని అవసరం లేదండి. కచ్చాపచ్చగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని నేను ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను ఈ మిశ్రమాన్ని. ఇప్పుడు అదే మిక్సింగ్ బౌల్లోకి ఒక స్పూన్ జీలకర్ర. ఈ స్వీట్ కార్న్ తీయగా ఉంటాయి కదండి, మనం కొద్దిగా స్పైసీగా వేసుకుంటే మనం వడలు తినేటప్పుడు బాగుంటుందండి టేస్ట్. ఇందులో నేను 3 పచ్చిమిర్చి, ఇవి కారం ఉంటాయండి, అందుకే అల్లం ముక్కలు అయితే వేసుకుంటున్నాను. మీకు నచ్చితే కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోండి. కొద్దిగా దీంతో పాటు మెత్తగా మిక్సీ పట్టడానికి, ఎందుకంటే ఈ పచ్చిమిర్చి అల్లం మెత్తగా ఉంటే బాగుంటుంది. కొద్దిగా స్వీట్ కార్న్ వేసి ఇలా అయితే మిక్సీ పట్టాను. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అయితే మనము ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ అయితే తీసుకున్నాం కదా, అందులో అయితే వేసుకున్నామండి. ఇంకొద్దిగా మిగిలిన్నాయి కదా, వాటిని జస్ట్ కచ్చపచ్చగా అండి, జస్ట్ అలా పెట్టి ఒక జస్ట్ పల్స్ అలా ఇచ్చి తీసేస్తే సరిపోతుందండి. మనకు అక్కడక్కడ స్వీట్ కార్న్ తగులుతూ ఉంటే బాగుంటుంది. ఇలా అయితే మిక్సీ పట్టానండి. ఇప్పుడు దీన్ని ఆ బౌల్లో వేసుకొని మనం ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే కలుపుకుందాము. ఇప్పుడు ముందుగా నేను టేస్ట్కు తగ్గ సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి ఇందులో. అలానే ఇందులో శనగపిండి అయితే వేసుకుంటున్నానండి. ఇందులో నేను 3 స్పూన్స్ అయితే శనగపిండి అయితే వేసుకుంటున్నాను. మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మనము ఇవి మెజర్మెంట్స్ కూడా ఎక్కువగా తీసుకోవాలండి. అలానే బియ్యం పిండి ఇందులో 2 స్పూన్స్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులో ముందుగా కరివేపాకు తరుగు అయితే వేసుకుంటున్నాను ఫ్రెష్గా. అలానే కొత్తిమీర తరుగు, క్యారెట్ తరుగు. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు అండి, ముందుగా మిక్సీ బౌల్లో అల్లం వేసుకోకుంటే. ఈ మిశ్రమాన్ని మనం బాగా కలుపుకోవాలి. అసలు వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకు ఈ స్వీట్ కార్న్ బట్టి మనకు ఇప్పుడే కొద్దిగా పిండి లూజ్ అవుతుంది. మనకు ఒకవేళ పిండి కొంచెం లూజ్ అయితే మనం బియ్య పిండి అయినా శనగపిండి అయినా వేసుకొని కలుపుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూడండి, మనకు ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనకు వడ వస్తుంది బాగా, మనకేం విరిగిపోదండి. వడ వేసేటప్పుడు బాగా వస్తుంది వడ. ఎందుకంటే ఈ స్వీట్ కార్న్ తీయగా ఉంటాయి కదా, కొంచెం స్పైసీగా వేసుకోండి, మనకు తినేటప్పుడు బాగుంటుంది టేస్ట్ అయితే. ముందుగా ఆయిల్ పెట్టి హీట్ అయితే చేశానండి. చూడండి, మనకైతే ఆయిల్ అయితే కాగిపోయింది. ఇప్పుడు ఇందులో నేను చైన్ అయితే వాటర్లో తడిపేసి ఇలా అయితే చేతి మీద తట్టుకుంటున్నానండి. వడ మనకి ఈజీగా వచ్చేస్తుందండి షేపు, మనకేం విరిగిపోదు. ఇలా ఒక్కొక్కటి నేనైతే వేసుకుంటున్నానండి. మనం వడ వేసినప్పుడు ఇంకోటి వేసినప్పుడు మనకు అతుక్కున్నట్టు అనిపిస్తుంది, కానీ అసలు అతుక్కోవండి. మీడియం ఫ్లేమ్లో మనం వీటిని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్ పెడితే కలర్ అయితే వస్తుంది కానీ లోపలైతే ఉడకదండి. మీడియం ఫ్లేమ్లో మనము ఈ వడలను అయితే కాల్చుకోవాలి. చూడండి, అస్సలే అంటుకోలేదు ఒకటొకటి. అసలు ఈ వడలు కాగేటప్పుడు అయితే మనకు చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, స్వీట్ స్మెల్. చూడండి, కలర్ కూడా ఎంత బాగుంటుందో, చాలా బాగా వస్తాయండి. కలర్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడైతే మనము వేసిన వడలను అయితే సపరేట్ చేసేయాలండి ఆయిల్ నుంచి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇలా మనము ఈ వడలన్నీ కాల్చుకోవాలండి. అంతే అండి, ఇప్పుడు మనకి టేస్టీ స్వీట్ కార్న్ వడలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా బాగుంటాయండి, సాఫ్ట్గా వస్తాయి, టేస్ట్గా ఉంటాయి. చూడండి, మనము కట్ చేసి చూసినా కూడా లోపల చాలా బాగా కుక్ అయ్యాయండి, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. హెల్దీ కదా స్వీట్ కార్న్, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్గా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.